తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా food safety అధికారులు అయితే అన్ని ప్రముఖ హోటళ్లలో తనిఖీలు అయితే చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో karimnagar కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాన హోటళ్లలో కూడా తనిఖీలు నిర్వహించారు, మెరుపుదాడులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎన్నో ఆసక్తికరమైనటువంటి షాక్ తగిలేటువంటి అయితే విషయాలు అయితే బయటకు వచ్చాయి. హోటళ్లలో ఉన్నటువంటి తనిఖీ చేస్తున్న సమయంలో ఎన్నో ఫ్రోజన్ ఐటమ్స్, చికెన్, మటన్ మరియు ప్రాన్స్ ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు కలిపి మరి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఆనియన్స్ మరియు కొత్తిమీర, పుదీనా లాంటి వస్తువులు, అల్లం వెల్లిపాయ పేస్ట్ లాంటి వస్తువులు కూడా ఫ్రిడ్జ్లో ఫ్రోజ్ చేసి పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అధికారులు మాత్రం, food safety అధికారులు మాత్రం తనిఖీ చేస్తున్న సమయంలో ఇవన్నీ సంఘటనలు చూస్తే అయితే ఒక్కసారిగా కంగుతిన్న పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే karimnagar కేంద్రంలో ముఖ్యంగా ప్రముఖ హోటళ్లలో ఒకటి మాజీ మంత్రి గంగుల కమలాకర్కి సంబంధించిన, అంటే వాళ్ళ అన్నయ్యకు సంబంధించిన హోటల్ శ్వేత హోటల్ అయితే దాంట్లో కూడా తనిఖీ నిర్వహించడం జరిగింది. ఆ హోటల్లో కూడా మొత్తం చూసుకున్నట్లయితే అనేక కొన్ని ఎక్స్పైరీ ఐటమ్స్ అయితే దొరికాయి. మసాలా లాంటి ఐటమ్స్ మరియు తినుబండరాలకు సంబంధించిన అనేక ఫుడ్ ఐటమ్స్ కూడా ఎక్స్పైరీ ఐటమ్స్ లభించాయి. అంతేకాకుండా కొన్ని frozen items, Manchuria, chicken Manchuria లాంటి ఐటమ్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళైతే ఉంచడం జరిగింది. food safety అధికారులు మాత్రం అక్కడ ఉన్నటువంటి హోటల్ నిర్వాహకులు అంటే మేనేజర్ వాళ్ళని అడగడం అయితే వాళ్ళు ఏమంటున్నారంటే మాత్రం మేము ఈరోజు మేము కలిపి పెట్టుకోవడం జరిగింది, మీరు వచ్చి చెక్ చేశారు, కానీ అవి మాత్రం ఫ్రెష్ ఐటమ్స్ అనే వాళ్ళు మాత్రం చెప్తున్నారు. కానీ food safety అధికారులు మాత్రం అవి ముమ్మాటికి 2-3 రోజుల కిందట కలిపి పెట్టినటువంటి పదార్థాలే, కంపల్సరీ మీరు అవన్నీ కూడా డ్రైనేజ్లో పడేయాలి, లేకపోతే మీపై యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మాత్రం food safety అధికారులు నిర్వహించారు. ఈ హోటళ్లకు సంబంధించి విషయానికి వస్తే మాత్రం ఈ రోజు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్నటువంటి ఒక స్పెషల్ డ్రైవ్గా తీసుకున్నటువంటి food safety అధికారులు వరంగల్ నుంచి వచ్చినటువంటి అమృతశ్రీ అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ అధికారిని ఆవిడ ఆధ్వర్యంలో మాత్రం తెలంగాణ అంటే karimnagar, ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా కూడా టాస్క్ ఫోర్స్ అధికారిని ఆధ్వర్యంలో అయితే ఈ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తంగా కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఈ శ్వేత హోటల్కి సంబంధించిన విషయానికి వస్తే మాత్రం అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటన చూస్తే అక్కడ ఉన్నటువంటి ఆ ఫుడ్ ఏవైతే వీళ్ళకి లభించాయో అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, హోటల్కి సంబంధించిన నిర్వాహకులు ఏమంటున్నారంటే మాత్రం మాకేం సంబంధం లేదు, అక్కడ ఉన్నటువంటి ఇటీవల కాలంలో తాము ఒక వ్యక్తికి లీజ్కి ఇచ్చాము, అవి ఏమి సంబంధం మాకు, దానికి సంబంధించి మాకు ఎట్లాంటి సంబంధం లేదు, అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు దానికి పూర్తి బాధ్యత వహించాలి, తమకేం సంబంధం లేదంటూ మాత్రం ఒక వాదనలు అయితే చేస్తున్నారు. మొత్తంగా కూడా చూసుకున్నట్లయితే మాత్రం karimnagar వ్యాప్తంగా కూడా అనేక ప్రముఖ హోటల్లో ఈ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అసలు వీళ్ళు వీటిపై ఇలాంటి చర్యలు చేపడుతున్న వారిపై ఎలాంటి చర్యలు చేస్తారన్న విషయం అయితే మనం ఆసక్తిగా చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. Reporter Santosh Kumar, ABP Desam, Karimnagar.